Hi friends, welcome to my channel. ఈరోజు మీకోసం నేను దోశ పిండి ఎలా చేయాలో చూపిస్తానండి. అంతకుముందు మీకు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దోశ పిండి ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నేనైతే ఎలా చేస్తానో చూపిస్తున్నాను. 3 కప్స్ ఆఫ్ రైస్ అండి, 3 కప్పుల బియ్యం తీసుకుంటున్నాను. అలాగే 1 కప్పు ఉద్దిబ్యాళ్ళు తీసుకుంటున్నానండి. 2 స్పూన్లు శనగపప్పు, 1 స్పూన్ మెంతులు. మెంతులు శనగపప్పు వచ్చేసి మనకి మంచి రుచి రావటానికండి, హోటల్లో వేస్తారే అలా రావటానికి అండి. అది చాలా టేస్ట్గా ఉంటుంది దోశ. అందుకోసం మనం శనగబ్యాళ్ళు మెంతులు అనేది యూస్ చేస్తున్నాం ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? సింపుల్ అండి. ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయంటే ఈజీగా చేసుకోవచ్చు. మీరు చూస్తే అర్థమైపోతుంది ఎలా చేస్తున్నాను అనేది. కడగాలండి ఒక 2 సార్లు. నేను ఎలా కలుపుతున్నానో చూపిస్తున్నాను. 2 సార్లు నీటితో కడిగి ఆ తర్వాత నీళ్ళు వేసి నానపెట్టాలి. ఇడ్లీ కావాల్సిన పదార్థాలు తీసుకోవడం, బాగా కడగడం, నీళ్ళు పోసి నానపెట్టడం, ఇంతేనండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, నానపెట్టినటువంటి బియ్యం ఉద్దిబ్యాళ్ళు ఎలా నానాయా? చివరిసారిగా కడిగి నీళ్ళు వంపేయడమే అండి. చూసారు కదా, గ్రైండ్ చేసే ముందు కాస్త బొరుగులు కూడా తీసుకోవాలండి మనం, ఎందుకంటే సాఫ్ట్గా రావటానికి కోసం ఇది మనం అన్నీ మిక్సీలోకి వేసుకుంటున్నామండి కడిగి పెట్టినటువంటివి. అలాగే కాస్త బొరుగులు కూడా కడిగి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కడిగి మీ ఇష్టం అండి, కడిగినా వేసుకుంటే ఎలా అయినా వేసుకుంటే, కానీ కడిగి వేసుకుంటే మట్టి లాంటిది ఏదైనా ఉంటే దాంట్లో రాకుండా ఉంటుంది. అందుకోసం నేను కడిగి వేసుకుంటున్నాను. అలాగే కాస్త నీళ్ళు వేసుకోవాలండి. డైరెక్ట్ వేస్తే సరిగా మెదగదు కాబట్టి కాస్త వాటర్ వేసేసి గ్రైండ్ చేసేద్దామండి. అంతే అండి. చూసారు కదా ఫ్రెండ్స్, పిండి ఎలా వచ్చిందో మెత్తగా. ఇదంతా పిండిని తీసుకుని ఒక బౌల్లో వేసుకొని పెట్టడమే అండి. చూసారు కదా ఎలా వేసాను. ఈ పిండిని బాగా కలిపి పెట్టుకోవాలండి. నైట్ అంతా నాననివ్వండి, మార్నింగ్ అంతా చాలా బాగుంటుంది. అంతేనండి, పిండి వేయడం చాలా సింపుల్. చూసారు కదా. ఓకే, చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? నైట్ వేసిన పిండికి ఇప్పటి పిండికి డిఫరెన్స్ గమనిస్తున్నారా మీరు? కాస్త పొంగింది చూడండి. నేను గరిటె పెట్టి చూపిస్తున్నాను మీకు. అలా పొంగాలండి. పొంగితే దోశ పిండి రెడీ అయినట్టే అండి.
దోశ పిండి రెడీగా ఉంది. వేడి వేడి దోశలు వేసుకొని తినడమే. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానంటే అంతవరకు సెలవు.